అంటే ఇక్కడ కొరింథీ పట్టణాన్ని గురించి మాట్లాడట్లేదు పౌలు గారు, ఇది చెయ్యాలని మాట్లాడట్లేదు. కానీ చేసేవారు ఒక తెగ ఉన్నారు కొంతమంది బయట, ఆ చుట్టుపక్కల ప్రాంతాలైన వారు ఉన్నారు కొంతమంది, వారి గురించి మాట్లాడుతున్నారు. ఉదాహరణ తీసుకుంటున్నాడు. అంటే వాళ్ళు నమ్మించడానికని ఎలాగా నమ్మించాలని ప్రయాసపడుతున్నాడు బాగా ఆలోచించారు పౌలు గారు. ఎట్లా నమ్మించాలని అన్ని దారులను మూసేస్తున్నాడు, అన్ని దారులకు చెప్పేస్తున్నాడు పౌలు గారు. ఇప్పుడు ఆలోచించేద్దాం. ఇట్లు కానిడలా మృతుల కొరకై బాప్తీసం పొందు వారేం చేతురు? మృతులు ఏమాత్రము లేపబడిన ఎడల మృతుల కొరకు వారు బాప్తిస్మము పొందనేలా. ఇది కరెక్ట్ అని కాదు చెప్పేది. వాళ్ళు చూడండి ఒకసారి, వారు చూపిస్తే కొరింథీ సంఘానికి వాళ్ళు చూపిస్తున్నాడు. వాళ్ళు ఒకవేళ బాప్తిస్మం ఎందుకు తీసుకుంటున్నారు వాళ్ళు అంటే, వాళ్ళు చచ్చిపోయిన తర్వాత తిరిగి లేస్తారు అనైనా వాళ్ళు బాప్తిసం తీసుకుంటున్నారు చనిపోయిన వారి గురించి అని ఈ ప్రస్తావన తీసుకో వాళ్ళకి అర్థం కావడానికనే మృతుల పునరుద్ధానం ఉందని చెప్పడానికని పక్క వారిని తీసుకొని వచ్చి చెప్తున్నాడు ఇక్కడ. అవునా? మళ్ళీ చదువుదాం మాటలు, మనకు బాగా అర్థం చేసుకోవడం ప్రయత్నం చేద్దాం. ఇట్లు కానేడల మృతుల కొరకై బాప్తిస్మము పొందు వారు ఏమి చేతురు? మృతులే మాత్రము లేపబడని ఎడల మృతుల కొరకు వారు బాప్తిసం పొందనేలా.
మృతులే మాత్రము లేపబడని మృతుల కొరకు వారు బాప్తిసం పొందునేలా?
ఎందుకు తీసుకోవాలి బాప్తిసం వాళ్ళు? ఇక ఒకవేళ లేపబడకపోతే వాళ్ళు ఎందుకు బాప్తిసం తీసుకోవాలి అక్కడ ఉన్నవారు అని వారి గురించి మాట్లాడుతున్నాడు. కానీ మృతులు చనిపోయిన వారి గురించి బాప్తిసం తీసుకో అని చెప్పట్లేదు. ఇవి ఎందుకు చెప్తున్నాడు అని అంటే, మృతుల పునరుద్ధానం ఉంది అని చెప్పడానికని పౌలు గారు అక్కడున్న వారందరి గురించి మాట్లాడుతున్నాడు. ఇంకేమంటున్నాడు కింద? మరియు మేము గడియ గడియకు ప్రాణ భయంతో ఉండి, ఎందుకు భయపడాలి చెప్పండి? మేము మేము గడి గడికు ఎందుకు భయపడాలి? మృతుల పునరుద్ధానం చచ్చిపోయిన తర్వాత ఉందని మరొక జీవితం ఉందనే కదా మేము ఇలా భయపడుతున్నాం, ఇలా ప్రయాసపడుతున్నాం అని ఎందుకు భయపడాలి, ఎందుకు భయపడాలి అదే చెప్తున్నామని. మేము గడి గడికు ప్రాణ భయముతో గడుపుటేలా ఎందుకు భయపడాలి మేము?
నుండుట
సహోదరులారా, మనం ప్రభు అయిన యేసుక్రీస్తునందు మిమ్మును గూర్చి నాకు కలిగి ఉన్న అతిశయముతోడు నేను దినదినమును చచ్చిపోచున్నానని చెప్పు.
మన ప్రభు మిమ్మును గూర్చి నాకు కలిగిన అతిశయముతోడు నేను దినదినము చనిపోవచ్చు చెప్పుదును.
నేను ఎందుకు ఇలాంటి ప్రయాసపడాలి? చచ్చిపోయే స్థితి ఎందుకు రావాలి నేను? ఒకవేళ చనిపోయిన తర్వాత తిరిగి లేపబడకపోతే నేను ఎందుకు ప్రయాసపడాలి భూమి మీద? అదే టాపిక్ మాట్లాడుతున్నాడు పౌలు గారు. చచ్చిపోయిన తర్వాత మరో బ్రతుకు లేదు, పునరుద్ధానం లేదని అక్కడున్న సంఘం వారు నమ్ముతున్నారు. కానీ అందుకనే వీరికి ఇలాంటి మాటలు చెప్పు, నేను ఎందుకు ప్రయాసపడాలి చెప్పండి? పౌలు గారు అంటున్నారు, నేను ఎందుకు ప్రయాసపడి, నేను ఎందుకు భయపడాలి, ఎందుకు నీ సువార్త ప్రకటించాలి? చచ్చిపోయిన తర్వాత దేవుని దగ్గర వెళ్ళాలి, మరొక జన్మ నాకుంది అనే కదా నేను ప్రకటిస్తున్నాను, అంత ఇంత ప్రయాస.
మరి ఎందుకు మీరు లేదని చెబుతున్నారు? నేను ప్రయాసపడే దాని గురించే కదా మేమందరం కూడా. ఒకవేళ వాళ్ళకు చూడండి ఒకసారి, వాళ్ళు ఎందుకు బాప్తిసం తీసుకుంటున్నారు? చచ్చిపోయిన వారి గురించే కదా బాప్తిసం తీసుకున్నారు వాళ్ళు అని ఇవన్నీ ప్రస్తావిస్తూ మాట్లాడుతున్న పౌలు గారు ఇంకేమంటున్నాడు? ఆ మనుష్య రీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడిన ఎడల నాకు లాభమేమి?
పోరాడిన నాకు లాభమేమి? మృతులు లేపబడిన యెడల
నాకేంటి లాభం చెప్పు? మృత పునరుద్ధానం లేకపోతే నాకేంటి లాభం? ఎందుకు నేను ప్రయాసపడాలి? ఇంకేమంటున్నాడు? మృతులు లేపబడని ఎడల రేపు ఒకవేళ లేదనుకోండి, అవునా?
చనిపోదుము.
ఒకవేళ లేదు అనుకోండి, మరి నేను ఏం చేసేవానో తెలుసా? ఎన్నో వచ్చినాము? ముప్పై రెండు వచ్చినాము. ఆ మనుష్య రీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడిన ఎడల నాకు లాభమేమి? మృతులు లేపబడిన ఎడల, ఒకవేళ లేపబడకపోతే మనం ఎలాగుంటాం తెలుసా? రేపు చనిపోదాం కనుక తినుముదు త్రాగదుము, అలాగే ఉండాలని కదా.
తిందుము త్రాగుదుము, మోసపోకుడి.
ఇప్పుడు పౌలు గారు ఏమంటున్నారంటే, మృతులు పునరుద్ధానం లేకపోతే నేను ఎలా బ్రతికేవాడిని తెలుసా? హ్యాపీగా రేపు చచ్చిపోతాం కాబట్టి, రేపు పునరుద్ధానం లేదు కాబట్టి నేను ఎలా బ్రతకాలి? రోజు తినేవాడిని, రోజు హ్యాపీగా ఉండేవాడిని, రోజు జల్సా చేసేవాడిని. నేను ఎందుకు చేయట్లేదు? నేను ఎందుకు తినట్లేదు? నేను ఎందుకు త్రాగట్లేదు? నేను ఎందుకు భయపడాలి? ఇవన్నీ నేను ఎందుకు చేయాలో తెలుసా? చనిపోయిన తర్వాత నాకు ఒక జీవితం ఉంది అని పౌలు గారు ఇవన్నీ ఏ దారులు ఉన్నాయి అన్ని దారులు ప్రయత్నం చేస్తున్నా తెలుసా పౌలు గారు ఆ సంఘానికి చెప్పడానికి. ఇంకేమంటారో తెలుసా? అందుకనే మోసపోకండి, దుష్ట సాంగత్యం మంచి నడవడికని చెరుపును.
దుష్ట సాంగత్యము మంచి నడవడ
అంటే ఆనాడు కొరింథీ సంఘానికి వేరే వాళ్ళు వచ్చారు, అవునా? వేరే వాళ్ళు వచ్చి అక్కడ ఏమని బోధిస్తున్నారంటే వాళ్ళకి మృతుల పునరుద్ధానం లేదు, చచ్చిపోయిన తర్వాత మనం ఏమి లేదు, మనకు జన్మ లేదు మనకు అని ప్రకటించేవారు ఉన్నారంటే ఆనాడు. అందుకని దుష్ట సాంగత్యం మంచి నడవడికని చెడుపుతుంది. అంటే ఈ ఈ కొరింథీ పట్టణం ఇంకా ఎలాంటి వారంటే అంతా ఎవరు వచ్చి చెప్పినా వాళ్ళకే వెళ్ళిపోయేవారంట, వాళ్ళకే ఓటేసేవాళ్ళు. ఈరోజు నా దగ్గరకు వచ్చి ఇదే ఇదే ఉదాహరణకి చచ్చిపోయిన వారు తిరిగి లేదు, చచ్చిపోయిన వాళ్ళకి మృత పునరుద్ధానం ఉందని ఒక మా ఒక భక్తుడు వచ్చి నాకు చెప్పాడు.
వృద్ధురాలిని చూడగా అది గోధుమ గిన్నె అయినా సరే మరి ఏ గిన్నెలైనా సరే ఒట్టి గిన్నెనే విత్తుచున్నావు గాని పుట్టబోవు శరీరమును విత్తుట లేదు.
మళ్ళీ వేరే భక్తుడు వచ్చి నా దగ్గరకు వచ్చి ఏం చెప్పాడు?
అయితే దేవుడు తన చిత్తప్రకారము నీవు విత్తిన దానికి శరీరమిచ్చును.
చచ్చిపోతే ఏం లేదు, అంత మనం బ్రతుకున్నప్పుడే ఏదైనా చేయాలి, చచ్చిపోయిన తర్వాత మరో జ జన్మ మనకు లేదని ఇలాగా రెండు రకాలుగా వచ్చి చెప్పిన తర్వాత వాళ్ళు ఏది చెప్పినా సరే వాళ్ళు నమ్మేవాళ్ళట కొరింథీ పట్టణం.
మరియు ప్రతి విత్తనమునకును దాని దాని శరీరమిచ్చుచున్నాడు. మాంసమంతయు ఒక విధమైన విధమైనది కాదు.
అంటే మొత్తం ఎలాగుండేదంటే ఫిఫ్టీ ఫిఫ్టీగా, అంటే అది చెప్పినా నమ్మేదే, ఇది చెప్పినా నమ్మేదే, అది చెప్పినా నమ్మేదే, ఏది చెప్పినా నమ్మేదంటే కొరింథీ పట్టణం.
మనుష్య మనుష్య మాంసము వేరు, మృగ మాంసము వేరు, పక్షి మాంసము వేరు, మాంసము వేరు. మరి ఆకాశ
అలా ఉంది కాబట్టి మీరు మోసపోకండి అని చెప్తున్నారు పౌలు గారు. అందుకని దుష్ట సాంగత్యం అంటే వాళ్ళతో సాంగత్యం చేయకండి, ఎందుకంటే మీ దగ్గరకు వచ్చి మృతుల పునరుద్ధానం లేదని చెబుతున్నారు వాళ్ళు, వారితో మీరు సాంగత్యం చేయకండి. అందుకని దుష్ట సాంగత్యం మంచిగా ఉన్న మీరుని చెడిపేస్తుంది అని చెబుతూ ఇంకేమంటాడంటే, నీతి ప్రవర్తన గలవారై మేలుకొని పాపము చేయుకుడి.
మేలుకొని పాపం చేయకుడి, దేవుని గూర్చిన జ్ఞానము మీకు సిగ్గు కలుగుటకే ఇట్లా చేయుచున్నాను.
దేవుని గూర్చిన జ్ఞానం కొందరికి లేదు, మీకు సిగ్గులు కలుగుటకై ఇట్లా చెబుతున్నాను. చెప్పేవారికి జ్ఞానం లేదు, అక్కడ కొరింథు పట్టణంలో ఉన్న సంఘానికి కూడా బుద్ధి లేదని కొరింథు పట్టణాన్ని గద్దిస్తూ మాట్లాడుతున్న పౌలు గారు. ఇప్పుడు ఇంత విన్న తర్వాత ఎవరెవరు కొంతమంది ఉంటారు కదా మరలా రివర్ రివర్స్గా మాట్లాడడానికి కదా. ఎంత మీరు చక్కగా మాట్లాడినా కిందున్న వారు ఏదో రూపకంగా మన మనల్ని ఏం చేస్తారంటే డిసప్పాయింట్ చేస్తారు కదా. అక్కడ పౌలు గారు మాట్లాడుతుంటే మళ్ళీ ఒక వ్యక్తి లేచాడంట మధ్యలో. ఈయన ఏమైనా ప్రకటించాడు, మృతుల పునరుద్ధానం ఉందని అన్నాడు కదా. ఓ వ్యక్తి లేచి ఇప్పుడు ఏమని అడుగుతున్నాడంటే, కింద వచనంలో ఏమంటున్నాడంటే, అయితే మృతులు ఎలా లేస్తారు, మళ్ళీ ఎట్టి శరీరంతో లేస్తారు?
మృతులు ఎలాగు లేతురు,
ఇదేదో పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ క్వశ్చన్ అడిగినట్టుగా అడుగుతున్నాడు ఎవరు? అక్కడ ఓ వ్యక్తి. ఏమంటాడు అక్కడ చూద్దాం. అయితే మృతులు ఎలాగూ లేచురు, వారి ఎట్టి శరీరముతో?
వారెట్టి శరీరంతో వత్తురని ఒకడు అడుగును
ఒకడు అడుగును, ఒకడు అడుగుతాడు తెలుసు.
అడుగును.
ఎందుకంటే చాలామంది కొరింథీ పట్టణంలో ఉన్నవారు ఒక ఒక్క గ్రూప్ మాత్రమే మాత్రమే కాదు ఉండేది, చాలామంది గ్రూపులు అయిన వారు ఉంటారు. వాళ్ళు చెబుతున్న తర్వాత మధ్యలో వ్యక్తి అడిగి ఎలా లేస్తారు, ఎలాంటి శరీరం అని అడుగుతున్నాడు. అంటే ఇతని యొక్క ఆలోచన ఏంటంటే శరీరమే లేదు, మరొక జన్మే లేదు అని ఇతను నమ్ముతున్నాడు. అందుకనే ఎలాంటి శరీరం లేస్తారు మళ్ళీ చెప్పు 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 అని ఇదిగా మాట్లాడుతున్నాడు. అందుకని పౌలు గారు అతని గురించి ఏమంటున్నాడో తెలుసా?
ఓ అవివేకి,
ఓ అవివేకి అంటే అర్థం ఏంటి? తెలివి లేనోడా, ఓ అవివేకి, నువ్వేదో పెద్ద క్వశ్చన్ అడిగినట్టు నన్ను అడుగుతున్నావు, రైట్, ఇప్పుడు చెప్తాను చూడు చూసుకో. నీకు ఎలాంటి శరీరం కావాలని అడుగుతున్నావు కదా నువ్వు, రైట్, చూపిస్తాను చూసుకో, నీకు దిమ్మ తిరిగిపోతా అన్నట్టుగా అడుగుతున్నాడు ఇప్పుడు పౌలు గారు. ఓ అవివేకి, నీవు విత్తినది చచ్చితేనే కానీ, రైట్, నీకు అర్థం కావడానికి నీ దగ్గరికి వస్తాయి.
నీవు విత్తిన అది చచ్చితేనే గాని బ్రతికింపబడదు కదా.
ఇప్పుడు ఏమంటున్నా తెలుసా? నీవు విత్తినది చచ్చితేనే కానీ బ్రతికి ఉండదు కదా. నువ్వు పొలానికి వెళుతావు, విత్తనాన్ని వేస్తావు, మరి దానికి శరీరం రాదా? నువ్వు ఒక విత్తనమే వేస్తే ఆ విత్తనానికి ఎన్నో ఫలాలు వస్తాయి, ఎంతో అభివృద్ధిగా ఉంటుంది. మరి నువ్వు చచ్చితేనే మరొక జీవితం ఉండదా?
అని మాట్లాడుతున్నాడు. ఇంకేం మాట్లాడుతున్నాడు చూద్దాం.
నీవు విత్తుదానిని చూడగా అది గోధి గోధుమ గింజ అయినను సరే, మరి ఏ గింజ అయినను సరే, వట్టి గింజనే విత్తుచున్నావు కానీ పుట్టబోవు శరీరమును విత్తుటలేదు.
నీవు విత్తదానికి చూడగా అది గోధుమ గింజైనను సరే, మరి ఏ గింజైనను సరే వట్టి గింజనే విత్తుచున్నావు కానీ పుట్టబో శరీరం విత్తునట్టు లేదు.
అయితే దేవుడే
అంటే ఇక్కడ ఏం మాట్లాడుతున్నా అంటే వృక్షశాస్త్రాన్ని మాట్లాడుతున్నాడు కదా. శాస్త్రాన్ని తీసుకుని వచ్చి చెప్తున్నాడు మరలా ఆయనకు అర్థం కావడానికని. ఆయన ఏమడిగాడు? ఒక క్వశ్చన్ అడిగాడు అంతే. ఏమని? ఎలాంటి శరీరముతో లేస్తాడు అని. అంటే ఈయన చెబుతున్నాడు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదులుతున్నాడు. ఇక ఎలాంటి శరీరం అంటే ఒక విత్తనాన్ని చూపిస్తున్నాడు. ఆ విత్తనం నువ్వు వేస్తే ఎలాంటి ఫలాలు వస్తాయి? ఒక విత్తనం వేస్తావు కానీ దాని శరీరం వస్తుంది, ఎంత అభివృద్ధికరంగా ఉంటుంది. మరి నువ్వు చచ్చిపోయిన తర్వాత నీకు శరీరం ఉండదా? నీకు మరో బ్రతుకు ఉండదా? ఇలా మాట్లాడు. మరలా ఇంకేమంటున్నా తెలుసా?
అయితే దేవుడే తన చిత్త ప్రకారము విత్తిన దానికి మరియు ప్రతి విత్తనమునకు అని దాని శరీరం ఇచ్చుచున్నాడు.
అయితే దేవుడే తన చిత్త ప్రకారము నీవు విత్తిన దానికి శరీరం ఇచ్చును, మరియు ప్రతి విత్తనమునకు దాని దాని శరీరము ఇచ్చుచున్నాడు. మాంసమంతే ఒక విధమైనది కాదు, మరొక శరీరాన్ని గురించి మాట్లాడుతున్నాడు.
మనుష్య మాంసము వేరు,
మరొక శరీరం ఏంటి? ఫస్ట్ ఒక క్వశ్చన్ అడిగితే ఎన్ని రకాలు చెప్తుందో తెలుసు పౌలు గారు. ఫస్ట్ విత్తనం అనే శరీరాన్ని గురించి ఎత్తుకున్నాడు. అక్కడికి అయిపోయిందా? లేదు. ఈ వృక్ష శాస్త్రాన్ని అయిపోయిన తర్వాత మానవ జీవితాన్ని గురించి వస్తున్నాడు. ఇప్పుడు శరీరాల గురించి వస్తున్నాడు, మాంసాల దగ్గరకు వస్తున్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు ఇక్కడ?
మనుష్య మాంసము వేరు,
మాంసం అంటే ఒక విధమైనది కాదు. నువ్వు శరీరం గురించి అడిగావు కాబట్టి ఎన్ని శరీరాలు ఉన్నా నీకు చెప్తున్నాను. ఇప్పుడు మాంసం అనేది ఒక్క శరీరం, ఒకే మాంసం అనేది కాదు. మనుష్య మాంసం వేరు, మృగ మాంసం వేరు, పక్షి మాంసం వేరు,
మాంసం మృగ మాంసము వేరు, పక్షి మాంసము వేరు, చేప చేప మాంసము వేరు.
చేప మాంసం వేరు. అంటే భూమి మీద ఉన్న ఈ యొక్క జీవితంలో అంటే ఇవి జీవరాశులకే ఎన్నో శరీరాలు ఉన్నాయి ఇచ్చిన దేవుడు నీకు ఇవ్వడా? ఎట్లా మాట్లాడుతున్నా అంటే పౌలు గారు అక్కడ ఉండింటే అసలు టర్న్ అయిపోయేవాళ్ళు మనం అయితే. పౌలు గారు మాటలు ఉన్న పౌరుషం వేరు అసలుకి. పౌలు గారు మాట్లాడుతూ ఒక్కటే అడిగాడండి పౌలు గారు పౌలు గారిని కదా. ఇంక అప్పుడు అందుకున్నాడు. ఇక విత్తనం గురించి మాట్లాడాడు, ఈ యొక్క శరీరాల గురించి మాట్లాడాడు కదా. పక్షి శరీరం వేరు, జంతు శరీరం వేరు, మనిషి మాంసం వేరు, చేప మాంసం వేరు, పక్షి మాంసం, ఇన్ని శరీరాలు మనకు కనపడుతున్నాయే. మరి దేవుడు చనిపోయిన తర్వాత నీకు శరీరం ఇవ్వడా? ఒక చిన్న జీవికే నీకు శరీరం ఇచ్చాడే అక్కడ జీవికే. మళ్ళీ చనిపోయిన తర్వాత నీకు శరీరం ఇవ్వడన్నది ఎవరు చెప్పండి? అక్కడ ఆపాడంటే పొరపాటు. మళ్ళీ ఇంకా ఎలా మాట్లాడుతుండే తెలుసా? ఇప్పుడు అంతరిక్షానికి వెళ్ళిపోయాడు పౌలు గారు. చూద్దాం.
మరియు ఆకాశ వస్తు రూపములు కలవు.
మరియు రైట్, ఆకాశానికి కూడా ఒక రూపం ఉంది. వస్తువులు, ఆకాశ పక్షులు అంటే ఏంటి? ఆకాశ వస్తువులు అంటే ఏంటివి?
చూద్దాం, అవి కూడా మాట్లాడుతూ ఆకాశ వస్తువులకు రూపములు కలవు, భూవస్తు రూపములు కలవు, ఆకాశ వస్తు రూపములు మహిమ వేరు, భూ వస్తువుల రూపములు మహిమ వేరు, ఆ సూర్యుడి మహిమ వేరు, చంద్రుడి మహిమ వేరు, నక్షత్రముల మహిమ వేరు.
ఆకాశ వస్తు రూపములు కలు రూపములు కలవు, భూవస్తు రూపములు కలవు. ఆకాశ వస్తు రూపముల మహిమ వేరు, మహిమ భూవస్తు రూపముల మహిమ వేరు, సూర్యుని మహిమ వేరు, చంద్రుని మహిమ వేరు, నక్షత్రముల మహిమ వేరు వేరు.
ఇదంతా ఎందుకు వచ్చింది చెప్పండి? ఈ యొక్క మాటలన్నీ కూడా పౌలు గారు ఎందుకు మాట్లాడుతున్నారు? ఒక్కటే, ఎందుకు? మృతుల పునరుద్ధానము లేదు అన్నందానికి అది పైన వివరించుకుని వచ్చాడు. మధ్యలో ఈ ఐఏఎస్ ప్రశ్నలాగా అడిగితే ఆయనకి ఎన్ని రకాలు చేయాలన్నా అన్ని రకాలు చెప్పేస్తున్న పౌలు గారు. ఫస్ట్ విత్తనం తీసుకున్నాడు, తర్వాత మాంసం తీసుకున్నాడు, రకాలు శరీరాలు, తర్వాత ఆకాశ అక్షరం చూస్తే ఆ చంద్రుడి యొక్క వస్తువు రూపం వేరు, భూమి యొక్క రూపం వేరు, సూర్యుని యొక్క రూపం, తన యొక్క శరీరం, రూపం అంటే శరీరమే కదా. ఆకాశ వస్తు రూపాలన్నీ వేరే. మళ్ళీ ఇన్ని ఇన్ని శరీరాలు దేవుడిచ్చినప్పుడు నీకు ఒక మరో శరీరం నీకు ఇవ్వడా? అంటే నీకు పునరుద్ధానం ఉందనే కదా ఇవన్నీ మనకు ఆధారాలతో ఉన్నాయి. ఇంకేమంటారో తెలుసా?
మహిమను బట్టి ఒక నక్షత్రమునకును మరి ఒక నక్షత్రమునకును భేదం కలగలదా?
మహిమను బట్టి ఒక నక్షత్రమునకును మరొక నక్షత్రమునకు భేదము అంటే ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క భేదాలు ఉంటాయి, మహిమ వేరుంటాయి, ఒకటే మరొకటిలా ఉండదు. అలాగే నువ్వు శరీరం ఇప్పుడు ఉంది కదా, చచ్చిపోయిన తర్వాత ఇలాంటి శరీరం నీకు వస్తుందా? రాదు. మరొక శరీరం, అదే మహిమ శరీరం. తర్వాత ఏమంటాడు?
మృతుల పునరుత్థానము అలాగే.
మృతుల ఇటు తీసుకొచ్చాడు, తిరిగి తిరిగి ఆడికి తీసుకొచ్చాడు. మృతుల పునరుద్ధానం కూడా అలాగే ఉంటుంది. దీన్ని అర్థం చేసుకోవాలంటే అప్పుడున్న వారికి తల దిమ్మి ఇదైపోయింటుంది అసలుకి. ఎందుకనంటే మనం ఇప్పుడు చదువుకుంటున్నాం, పిల్లలకి ఇప్పుడు క్లాసులు ఇస్తున్నారు, కానీ పౌలు గారు ఆనాడే వృక్షశాస్త్రము, మనిషి శాస్త్రము, అంతరిక్ష శాస్త్రం ఇవన్నీ చెప్పేశాడు పౌలు గారు. అంత టెక్ అప్పుడే జ్ఞానం అంత ఉంది పౌలు గారికి. అదే ఏమంటున్నాడు ఇక్కడ, మృతుల పునరుద్ధానము అలాగే ఉంటుంది.
అలాగే.
కాబట్టి మృతుల పునరుద్ధానం అంటూ ఉన్నది. అందుకనే ఈ మన మనకి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మృతుల పునరుద్ధానం ఉంది కనుకనే వేరే వాళ్ళ గురించి ప్రస్తావిస్తూ మాట్లాడుతున్నాడు. అందుకని ఏమంటున్నాడు, పంతొమ్మిది వచనంలో చూసుకున్నాం కదా మనం, ఇరవై తొమ్మిది వచనంలో ఇట్లా కానిడల మృతుల కొరకైన బాప్తీసం అంటే మృతుల కొరకైన బాప్తీసం అనేది లేదు, అది వేస్ట్.
ఇట్లు కాని బాప్తిసం
కానీ అక్కడ వారిని చూపిస్తున్నాడు, వాళ్ళు ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది అంటే చచ్చిపోయిన తర్వాత మరొక జీవితం ఉందని నమ్ముతున్నారు కాబట్టే వాళ్ళు తీసుకొస్తున్నారని దాన్ని ఒక ఉదాహరణగా తీసుకొచ్చాడే కానీ అది కరెక్ట్ అని నమ్మ నమ్మించట్లేదు పౌలు గారు అక్కడ.
ఇదంతా దేని గురించి చెప్తున్నాడంటే మృతుల పునరుద్ధానం ఉంది. ఇంకేమంటారు తర్వాత?
శరీరము క్షయమైనదిగా విత్తబడి
ఆ శరీరము క్షయమైనదిగా విత్తబడి
విత్తబడి అక్షయమైనదిగా లేపబడును.
అక్షయమైనదిగా లేపబడును. తర్వాత
ఘనహీనమైనదిగా విత్తబడి
ఘనహీనమైనదిగా విత్తబడి మహిమ గలదిగా లేపబడును.
మహిమ గలదిగా లేపబడును. బ బలహీనమైనదిగా విత్తబడి
బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును.
బలమైనదిగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి
ప్రకృతి సంబంధమైన శరీరము శరీరముగా విత్తబడి ఆత్మ శరీరముగా లేపబడును.
ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబ
ఎన్ని రకాలు చెప్తున్నాడు చూడండి పౌలు గారు. మనకి ఇంకా నీటిగా అరటిపండు ఒలిచి మన చేతికి ఇస్తాను తినండి అని. మన శరీరాన్ని గురించి కూడా మాట్లాడుతున్నాడు కదా. ఇది ఎలాంటిది? క్షయమైపోయేది. క్షయం కానిది ధరించుకుంటూ చనిపోయిన తర్వాత అక్షయమైనది. ఇంకేమంటున్నాడు?
ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది కనుక
ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది కనుక ఆత్మ సంబంధమైన శరీరమును కూడా ఉన్నది.
ఆత్మ సంబంధమైన శరీరం కూడా ఉన్నది ఉన్నది.
అంటే శరీరం ఇది ఒక్కటే కాదు, చచ్చిపోయిన తర్వాత మనకంటూ ఒక శరీరం ఉంది అని దాని గురించి మాట్లాడుతున్నాడు. ఇంకేమంటున్నాడు?
ఇందు విషయమై ఆదాన్ ఆదామను మొదటి మనుష్యుడు మనుషుడు జీ జీవించు ప్రాణి ఆయనని వ్రాసి రాయబడి ఉన్నది వ్రాయబడి ఉన్నది.
ఇందు విషయమై ఆదామను మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది.
కడపటి ఆదాము
కడపటి ఆదాం అంటే ఎవరు?
మొదటి
మొదటి ఆదాము గారు అంటే ఆదాము గారు. కడపటి ఆదాం ఎవరు? ఆయన మరల పుట్టాడా? ఇప్పుడు కడ మొదటి ఆదాము ఉన్నాడు, కడపటి ఆదాం అంటే ఇద్దరు కనబడుతున్నారు మనకు ఆదాములు, అవునా?
కడపటి ఆత్మ ఆయను అంటే పునరుత్థానం లేపబడి
కాదు, బాగా ఆలోచించాలి.
కడపటి అంటే లాస్ట్ కదా.
కడపటి అంటే లాస్ట్, సూపర్. పక్కనున్న పేరు
కడపటి ఆదాము
ఆదాము
ఎన్నో వచ్చినావు అది?
జీవించు ఆత్మ ఆయను.
ఎన్నో వచ్చినాం?
ఇరవై ఆరు ఇరవై ఐదు నలభై ఐదు నలభై ఐదు.
ఇరవై ఆరా నలభై ఆరు? చదువు తర్వాత, అప్పుడు మళ్ళీ చదువుదాం మాటను.
ఇందు విషయమై ఆదామను మొదటి మొదటి మాను మనుష్యుడు జీవించి ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది.
ఎందు విషయమై తర్వాత
కడపటి ఆదాము జీవింప జీవింపజే
ఇప్పుడు కడపటి ఆదాము, ఆత్మ కాదు అక్కడ ఆదాము. మరి ఎవరు ఆ కడపటి ఆదాము? కడపటి అంటే చివరి, రైట్. ఎవరు ఆదాము మళ్ళీ?
అవ్వ.
అవ్వ. కడపటి అవ్వ అని ఉందా? కడపటి ఆదాము అని ఉందా? ఎవరు ఎవరి ద్వారా మరణం వచ్చింది మనకి? ఆదాం ద్వారా మరణం వచ్చింది. మళ్ళీ ఎవరి ద్వారా మనం రక్షింపబడుతున్నాం?
యేసుక్రీస్తు వారు
యేసుక్రీస్తు వారు. అంటే మొదటి ఆదాము ఆయన అయితే కడపటి ఆదాము ఎవరు?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు వారే.
ఇప్పుడు ఇప్పుడు చదువుదాం మాటలు, మనకు అర్థమైతే. నలభై ఐదు నుంచి చదువుదాం.
ఇందు విషయమై ఆదామను మొదటి మనుష్యుడు జీవించి ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది వ్రాయబడి ఉన్నది.
ఇందు ఇందు విషయమై ఆదామను మొదటి మనుష్యుడు జీవించి ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది.
కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ ఆయను.
కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ. ఎలా జీవింపజేయు? ఎవరి ద్వారా జీవిస్తున్నాం మనం? క్రీస్తు ద్వారా. ఆయనే కడపటి ఆదాము గారు, ఆయనే ఆయన యేసుక్రీస్తు వారు కడపటి ఆధారం. తర్వాత ఇంకేమంటున్నాడు?
ఆత్మ సంబంధమైనది మొదట కలిగినది కాదు,
ఆత్మ సంబంధమైన మొదట కలిగినది కాదు, ప్రకృతి సంబంధమైనదే మొదట కలిగినది.
ప్రకృతి సంబంధమైనది మొదట కలిగినది.
మనం ఫస్ట్ మనల్ని చేసుకుని సృష్టి చేశాడా? సృష్టి చేసిన తర్వాత మనం చేశాడంటే ఫస్ట్ శరీర సంబంధమైనది కలిగింది, తర్వాత ఆత్మ సంబంధమైనది కలిగింది.
సృష్టిని చేసినాడు.
ఇంకేమంటున్నాడు?
తరువాత ఆత్మ సంబంధమైనది.
తర్వాత ఆత్మ సంబంధమైనది.
మొదటి మనుష్యుడు భూ సంబంధి మంటి నుండి పుట్టినవాడు.
మొదటి మనుష్యుడు భూ సంబంధి అయి మట్టి నుండి పుట్టినవాడు.
రెండవ మనుష్యుడు పరలోకం నుండి వచ్చినవాడు.
రెండవ మనుష్యుడు పరలోకము నుండి వచ్చినాడు. ఇవన్నీ ఎందుకు చెబుతున్నాడంటే వాళ్ళని నమ్మలేదండి. యేసుక్రీస్తు వారు తిరిగి లేచాడని కానీ నమ్మట్లేదు వాళ్ళు. అందుకని పునరుత్థానం లేదని నమ్ముతారు. అందుకని మొదటి ఆదాము, కడపటి ఆదాము, మొదటి మనుష్యుడు, రెండవ మనుష్యుడు మనకి పరిచయం చేస్తుండు. ఎవరు? యేసుక్రీస్తు వారి గురించి. ఎన్నో వచ్చిన ఇందాక చదివిన మాట నలభై నలభై ఏడో వచనం చూస్తే మొదటి మనుష్యుడు భూదిగంతమై మట్టి నుండి పుట్టినవాడు, రెండవ మనుష్యుడు పరలోకం నుండి.
నలభై ఎనిమిది. రెండవ మనుష్యుడు పరలోకం నుండి వచ్చినవాడు.
రెండో మనుష్యుడు ఎవరు? యేసుక్రీస్తు, మనుష్య కుమారుడు యేసుక్రీస్తు వారు.
మట్టి నుండి పుట్టిన వాడు ఎట్టివాడో
మట్ మట్టి నుండి పుట్టినవాడు ఎట్టివాడో మట్టి నుండి పుట్టినవారు అట్టివారే.
మంటి నుండి పుట్టినవారు అట్టివారే. పరలోక సంబంధి ఎట్టివాడో
పరలోక సంబంధి ఎట్టివాడో
పరలోక సంబంధులను అట్టివారే.
పరలోక సంబంధులు అట్టివారే.
మరియు మట్టి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారము
మరియు మనము మట్టి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారము
పరలోక సంబంధి పోలికయు ధరింతుము
పరలోక సంబంధి పోలికయు.
ధరింతుము.
అంటే మనం అందరూ ఎవరి యొక్క పోలిక? ఫస్ట్ ఆదాము గారికి అదే కదా, చేతులు, కాళ్ళు, ముక్కులు. అలాగే మొదటి మనుష్యుని యొక్క పోలిక మనలో కనబడుతున్నప్పుడు పరలోకం నుంచి వచ్చిన మనిషి పోలికలు కూడా, అంటే క్రీస్తు వారి యొక్క పోలికలు మనలో కనిపించాలి, ఉండాలి అని చెబుతున్నాడు. తర్వాత సహోదరులారా, నేను చెప్పినది ఏంటంటే రక్త మాంసములో దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు, క్షయత అక్షయతను ధరించుకొనకూడదు.
సహోదరులారా, నేను చెప్పునది ఏమనగా, రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన స్వతంత్రించుకొన నేరవు. క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు.
ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించుదుము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబుర మ్రోగగానే మనమందరము మార్పు చెందుదము.
మీకు ఒక మర్మము తెలుపుచున్నాను. మనమందరము నిద్రించము గాని నిమిషంలో ఒక రెప్పపాటున ఒక కడబృర బూరం రోగును
బూరం రోగును, అప్పుడు మృతులు
అక్షయులుగా లేపబడుదురు.
అక్షయులుగా లేపబడుదురు.
మనము మార్పు పొందుదుము.
మనము మార్పు పొందుదుము.
క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది.
క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది.
మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది.
మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది.
ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు ఈ మర్త్యమైనది అమర్త్యమును ధరించుకొనినప్పుడు విజయమందు మరణం మింగింప వేయబడును అని వ్రాయబడిన వాక్యం
ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మృంగివేయబడు అని వ్రాయబడిన వాక్యము నెరవేరబడెను. తర్వాత ఓ మరణమా నీ విజయం ఎక్కడా?
నీ విజయం ఎక్కడా?
ఓ మరణమా నీ ముళ్ళెక్కడా?
ఓ మరణమా నీ ములెక్కడా?
మరణపు ముళ్ళను పా మరణపు ముళ్ళు పాపము, పాపమునకు బలము ధర్మశాస్త్రమే.
పాపము.
ఆయనను మనం ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనము మనకు జయము అనుగ్రహింపబడుచున్న దేవునికి స్తోత్రము కలుగును గాక.
జయము
కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్త్రీలను క కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఇప్పటి ఎప్పటికీ ఆసక్తులై యుండుడి.
ప్రభు ఎప్పటి ఆసక్తి.
రైట్, ఇవన్నీ ఎందుకు జరిగిందనంటే ఈ యొక్క అధ్యాయం మొత్తం కూడా యేసుక్రీస్తు వారు తిరగలేవలేదు, పునరుద్ధానం లేదు అని అక్కడ పరిస్థితి వచ్చింది కాబట్టే మృతుల యొక్క బాప్తిసం గురించి పౌలు గారు మాట్లాడారు. అది ఒక ఎగ్జాంపుల్గా తీసుకున్నాడు, అంతేగాని అది చెయ్యండి అని ఆరా ఆనాడు కొరింథీ పట్టణానికి చెప్పలేదు కదా. దాన్ని పోలుస్తూ మనకు చెబుతున్నాడు పౌలు గారు. అందుకని కొరింథీ పట్టణం ఎటువంటిదంటే బలహీనమైనది. పదే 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 దాన్ని చెబుతున్నాడు అంటే బలహీనమైన వారికే చెబుతున్నారు. అందుకనే బలహీనమైన కాబట్టి పౌలు గారు అప్పుడప్పుడు మీ యొద్దకి నేను ఎలా రావాలంటున్నా తెలుసా, బెత్తంతో రావాలనా అని సంఘాన్ని పోలుస్తూ చెప్తున్నాడంటే వాళ్ళు ఎలాంటి స్థితిలో ఉన్నారో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మృతుల పునరుద్ధానం అనేది ఉంది, చనిపోయిన తర్వాత మనకంటూ ఒక జీవితం అంటూ ఉంది అని పౌలు గారు ఆనాడు సంఘానికి చెబుతున్నాడు. కాబట్టి ఈ మాట ఎందుకు చెప్పాడు అని అంటే పునరుద్ధానం ఉందని చెప్పడానికనే మృతుల కొరకైన బాప్తీసమైన వారు గురించి ప్రస్తావించాడు. అర్థమైంది కదా ఎందుకు ఆ మాట అన్నాడు, ఎందుకు ఆ మాట అన్నాడు మృతుల కొరకైన బాప్తీసం అని? పునరుద్ధానం లేదని చెప్పు వారికి అర్థం కావటానికి, నమ్మించటానికి వేరే జనాంగం ని పోలుస్తూ మనకి చూపించాడు.
లేదా బాప్తిసం.
కాబట్టి మనకు నేర్చుకున్న పాఠం అప్పుడు. అందుకని ఈ కొన్ని కొన్ని విషయాలు ఎలాగ ఉంటాయంటే కొంతమంది అపార్థం చేసుకోవడానికి చాలా అర్థాలు ఉంటాయి, అపార్థం చేసుకుని చాలా ఇదిగా ఉంటాయి బైబిల్లో. కానీ బైబిలే బైబిల్కే సమాధానం. కానీ బైబిల్ మనం బాగా ఏం చేయాలి? చదవాలి. అప్పుడు మాత్రమే మనకు లోతుల్లో ఉన్న అర్థాలు మనకు అర్థమవుతాయి. సరే, విన్ని విషయాలను బట్టి మరి మనల్ని మనం పరీక్షించుకుంటూ ముందు భాగంలోనికి మనం వెళ్ళిపోదాం. అటు కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ అపారమైన ప్రేమకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నేను తండ్రి. ఇంతవరకు నేను కొన్ని మాటలు తండ్రి మేము ధ్యానించాము తండ్రి. ధ్యానించుకున్న మాటలు ఎందు తండ్రి మీ స్థిరంగా నిలబడి ఉండుటకు కృప దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. అలాగే ప్రారంభం నుంచి నైనా పాటలు ఎందు, కంఠస్థ వాక్యలు ఎందు, వాక్య పరిచర్య ఎందు నైనా మిమ్మల్ని గనపరిచినాం నైనా. ఈరోజు ఏ మాటలు అయితే విన్నామో ఆ మాటలు ఎందు స్థిరముగా బలపడుతూ మిమ్మల్ని మహింపరిచే బిడ్డలుగా మేము ఎదుగుటకు కృప దయచేయమని ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాము తండ్రి.